శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు భవిష్యత్తులో జరిగే అనేక విషయాలను ముందుగానే దర్శించి తాళపత్ర గ్రంథాలలో రచించారు. దానినే మనం కాలజ్ఞానంగా పిలుస్తూ ఉంటాం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 2024 మే నెల తర్వాత ఖచ్చితంగా జరిగే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఎన్నో విషయాలను చెప్పారు. ఇప్పటికే వాటిలో చాలా వరకు నిజమయ్యాయి. అందుకే ఆయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయింది. దొంగ స్వాములు పుట్టుక రావటం, 6 ఏళ్ల పాప గర్భవతి అవ్వడం, ఆడవాళ్ళు మానం అమ్ముకోవడం, గాంధీ లాంటి మహాత్ముడు స్వతంత్రం తీసుకురావడం, ఇలా కాలజ్ఞానంలో చెప్పినవి చాలా జరిగాయి. క్రోధినామ సంవత్సరంలో అంటే 2024 మే తర్వాత ఎన్నో చిత్ర విచిత్రాలు జరుగుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. క్రోధినామ సంవత్సరంలో ఆకాశంలో ఒక కొత్త నక్షత్రం పుడుతుంది. దాని ప్రభావం వల్ల వేల మంది మరణిస్తారు అని బ్రహ్మంగారు చెప్పారు. ఇది 2024 మే తర్వాత జరగవచ్చు. క్రోధినామ సంవత్సరంలో ఆకాశంలో రెండు తలల పక్షి పుడుతుంది. దానిని పట్టడానికి వెళ్ళిన వారికి కళ్ళు పోతాయి అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. 2024 మే తర్వాత ప్రపంచంలో కష్టాలు, కరువులు మరింత పెరుగుతాయని బ్రహ్మంగారు వివరించారు. దేశాల మధ్య వర్గ కలహాలు పుట్టి అది మరిన్ని దేశాలకు విస్తరించి చివరికి మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే పరిస్థితులు కూడా అతి త్వరలో రాబోతున్నాయి అని బ్రహ్మంగారు చెప్పారు. శ్రీశైల మల్లికార్జునుడు భక్తులతో మాట్లాడతాడట. భవిష్యత్తులో వెంకటేశ్వర స్వామి ఆలయంలో దొంగతనాలు జరుగుతాయి. బెజవాడ కనకదుర్గమ్మ భక్తులతో స్వయంగా మాట్లాడుతుంది. కర్నూలు జిల్లాలో యాగంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఉంది. అందులోని యాగంటి సంధీశ్వరుడు అంతకు అంతకు పెరిగి రాళ్ళు మింగుతాడని చెప్పారు. వేప చెట్టు నుండి అమృతం కారుతుందని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే శ్రీశైలానికి దక్షిణాన కొండల నుండి రాళ్ళు దొర్లిపడి జన నష్టం జరుగుతుంది. జలప్రలయం ఏర్పడి నాగార్జున సాగర్ బీటలు పడితే కృష్ణానదికి వరదలు వచ్చి ఇంద్రకీలాద్రిని తాకే అవకాశం ఉందట. రాబోయే రోజుల్లో ప్రజల్లో భక్తి తగ్గిపోతుంది. దేవుడిని పూజించేవారు తగ్గిపోతారు. భగవంతుడి మీద విశ్వాసం కోల్పోయి, నమ్మకం కోల్పోయి అజ్ఞానంలో మునిగిపోతారు అని బ్రహ్మంగారు చెప్పారు. అర్ధరాత్రి సూర్యోదయం అవుతుందని కాలజ్ఞానంలో ఉంది. జనగానపల్లెలో చింత చెట్టుకు జాజులు పూస్తాయని కూడా బ్రహ్మంగారు చెప్పారు. 5000 సంవత్సరం పూర్తయ్యే కాలానికి కాశీలో గంగ కనబడదు. బెంగళూరు కామాక్షమ్మ విగ్రహం నుంచి రక్తం కారుతుందని కాలజ్ఞానంలో ఉంది. అతి తక్కువ వయసులోనే గుండెపోటు వచ్చి ప్రజలు మరణిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. యువతలకు 20 ఏళ్లకే, 40 ఏళ్లకే గుండెపోటు వచ్చి మరణించడం మనం చాలా చూస్తూనే ఉన్నాం. ఒకప్పుడు 90 ఏళ్ల వయసు వారు కూడా చాలా ఆరోగ్యంగా ఉండేవారు. కానీ ఇప్పుడు 20-30 సంవత్సరాలు వచ్చేసరికి అనారోగ్యాల బారిన పడుతున్నారు. కలుషిత ఆహారం, కలుషిత వాతావరణం, మారిన జీవన విధానం వల్ల అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. తొందరగా గుండెపోట్లు వస్తున్నాయి. ఇది బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఎప్పుడో చెప్పారు. కృష్ణా గోదావరి మధ్య పశువులు గుంపులుగా చేరి మరణిస్తాయి. పిడుగులు పడి నదులు ఇంకిపోతాయి. క్రోధినామ సంవత్సరంలో నెల్లూరు సీమ మొత్తం కూడా మునిగిపోతుంది. రాబోయే రోజులలో దేశానికి ఈశాన్యాన ఉన్న ఒక గ్రామంలో వింత వ్యాధి పుడుతుంది. ఆ వ్యాధి క్రమంగా పెరిగి ప్రపంచం మొత్తం వ్యాపిస్తుంది.
మందులేని ఈ ప్రాణాంతక వ్యాధి బారిన పడి అనేక మంది ప్రజలు మరణిస్తారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం అనేక విధ్వంసాలు చూడబోతున్నాము అని అర్థం చేసుకోవాలి. పర్యావరణం దెబ్బతిని ఉన్నట్టుండి నదులు మహానగరాలను ముంచెత్తుతాయి అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. రాబోయే రోజుల్లో కలకత్తా నగరంలో భూకంపం సంభవిస్తుంది. దాని వలన అపార నష్టాలు కలుగుతాయి అని బ్రహ్మంగారు చెప్పారు. ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుంది. దీని కారణంగా భారీ ప్రాణ నష్టం అలాగే ఆస్తి నష్టం జరుగుతుందని బ్రహ్మంగారు చెప్పారు. కలియుగంలో పాపం ఎప్పుడైతే చివరి దశలో ఉంటుందో, ధర్మం అనేది సంపూర్ణంగా నాశనం అవుతుందో అప్పుడు భయంకరమైన ప్రళయాలు రావడంతో ఈ సృష్టి వినాశనం జరుగుతుంది. ఈ సంవత్సరంలో అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయని, ఇవి హత్యలకు దారితీస్తాయని కాలజ్ఞానంలో ఉంది. గోదావరి నదుల మధ్యన ఆవులు గుంపులు గుంపులుగా కూడి ప్రాణాలు విడవడం జరుగుతుందని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుడుతుంది. ఆ చెట్టు రాత్రులు నిద్రపోయి పగలు లేచి అది నిలబెడుతుందట. ఇలా 8 సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు నశిస్తుంది. అలాగే బియ్యం ధర విపరీతంగా పెరిగిపోతుంది అని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు. ఈ విషయాలన్నీ 2024 నుండి 2030 మధ్యలో ఎప్పుడైనా జరగవచ్చట. బ్రహ్మంగారు కాశీపట్టణంలో జన్మించారు. తండ్రి కన్నుమూసిన తర్వాత బ్రహ్మంగారి తల్లి అనుమతితో ధ్యానం ఒక మార్గం అని చెప్పి ఇంటిని వదిలి వెళ్ళిపోయారు. అలా వెళ్ళిపోయిన బ్రహ్మంగారు ఒకరోజు రాత్రి అచ్చమ్మగారి ఇంటి బయట నిద్రించారు. మరుసటి రోజు ఉదయం అచ్చమ్మగారు ఎవరు నీవు అని అడగగా బ్రతుకు తెరువు కోసం వచ్చాను, ఏదైనా పని ఉంటే చెప్పండి అని బ్రహ్మంగారు అన్నారు. అప్పుడు అచ్చమ్మ తన దగ్గరున్న గోవులను తోలుకు వెళ్ళమని చెప్పగా బ్రహ్మంగారు గోవుల కాపరిగా మారారు. అక్కడున్న తాటి చెట్టు ఆకులను కోసుకొని కొండ గుహలో కాలజ్ఞానం రాయడం మొదలుపెట్టారు. అయితే ఆయన రాసిన కాలజ్ఞానాన్ని ఒక చోట పాతి పెట్టడం జరిగింది. అక్కడ చింత చెట్టు మొలిచింది. మరి అలా ఎందుకు పాతి పట్టారో ఎవ్వరికీ తెలియదు. ఇలా ఎన్నో విషయాల గురించి కొన్ని వేల సంవత్సరాల క్రిందట బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. ఈ విధంగా మనం పురాణాలలో కలియుగం గురించి వివరించబడి ఉంది. మరి ఇవన్నీ జరుగుతాయి అని ఒక నమ్మకం కూడా చాలా మందికి ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా బ్రహ్మంగారు చెప్పినవన్నీ జరిగాయి. మీలో ఎవరికైనా వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.